హాయ్ అండి, hi hello welcome to my channel. ఇగోండి పూల చెట్లు అయితే ఉన్నాయండి. ఇవి గులాబీ పూల చెట్లు. చెట్టు వచ్చేసి సెవెంటీ రూపీస్ అంట. ఒక మొక్క వచ్చేసి డెబ్బై రూపాయలు. అన్ని పూలు అయితే బాగా ఫుల్గా పూస్తున్నాయండి. ఎస్, ఇదిగోండి చెట్లు. ఒక్కో చెట్టు అయితే బాగానే, చెట్లు అయితే బాగానే ఉన్నాయి. కొమ్మలు అవి పువ్వులు కూడా ఫుల్గా పూలు అయితే పూసేసి ఉన్నాయి. ఒక్కొక్క మొక్క వచ్చేసి డెబ్బై రూపాయలండి. ఇది నెల్లూరులో, నెల్లూరు ముత్తుకూరు వెళ్ళే రోడ్లో లెఫ్ట్ సైడ్లో ఉంటుందండి. Bengaluru Iyengar bakery opposite, Bengaluru bakery opposite ఉంటుందండి. బెంగళూరు అయ్యంగార్ బేకరీ ఆపోజిట్ ఉంటుంది. ఆపోజిట్గా ఈ పూల చెట్టుకు ఆపోజిట్గా యూనిక్ యూనిక్ ఉంటుందండి. యూనిక్ ప్రాజెక్ట్స్. పూలు అయితే మొక్కలు అయితే బాగున్నాయండి, చాలా బాగున్నాయి మొక్కలు అయితే మాత్రం. అన్ని రకాల మొక్కలు ఉన్నాయి. ఇగోండి పండ్ల మొక్కలు, సపోటా చెట్లు, నిమ్మకాయ చెట్లు అండ్ దానిమ్మకాయ చెట్లు, మామిడికాయ చెట్లు, రేగికాయ చెట్లు, అన్ని రకాలే ఉన్నాయండి మొక్కలు అయితే. ఇదిగోండి మందారం చెట్లు కూడా ఉన్నాయి, మందారం మొక్కలు కూడా. డెబ్బై రూపాయలు మొక్క వచ్చేసి డెబ్బై రూపాయలు చెప్తున్నారు, సెవెంటీ రూపీస్ అండి. ఓకే, ఎవరికన్నా అవసరమైతే ఇదండి, ముత్తుకూరు రోడ్లో లెఫ్ట్ సైడ్ ఉంటుంది. బెంగళూరు అయ్యంగార్ బేకరీ ఆపోజిట్ ఉంటుంది. Thank you అండి, thank you, thank you watching.